హాయ్ అండి, welcome back to my channel. Macaroni pasta ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సినవి మ్యాక్రోని నేను ఈ విధంగా ముందుగా ఉడకబెట్టుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉడకబెట్టుకొని ఈ విధంగా మెత్తగా వచ్చేటట్టు ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను. ఈ జలిగిన్నెలో పెట్టుకున్నానండి. పెద్ద సైజు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, soya sauce, chilli sauce, tomato ketchup. Stove వెలిగించుకొని బాండి పెట్టి ఒక పావు ఆయిల్ వేసుకున్నానండి. అందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. వేడయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు వేసుకుందాము. తొందరగా మగ్గడానికి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. కలుపుకుందాము. మగ్గాక చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. మగ్గిపోయాయండి. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు సోయా సాస్ ఒక స్పూన్, చిల్లీ సాస్, ఒక స్పూన్ టమాటో కెచప్, వేసుకొని కలుపుకుందాము. మనం కలుపుకున్నాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న మాక్రోని పాస్తాను వేసుకుందాము. వేసుకొని కలుపుకుందాము. కలిపాక చూద్దాం. ఈ విధంగా కలుపుకున్నాక పైనుంచి కొత్తిమీర, నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి, మీ ఇష్టం. పాస్తా మసాలా కూడా వేసుకోవాలండి. వేసుకున్నాను, అది వీడియో తీయలేదు.
సింపుల్ అండి, పాస్తా ఉడకబెట్టుకుంటే సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే సింపుల్గా చేసుకోవచ్చు. అంతేనండి, tasty tasty macaroni pasta ready అండి. ఈ విధంగా చేసుకుంటే పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్ మీకు వస్తాయి. Thank you, thank you very much.